महबूबा, मैं तेरी महबूबा।
Hi, hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఆల్రెడీ ఈ వీడియో ఏంటి అనేది మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, నేనైతే నా లైఫ్లో ఒక పెద్ద డెసిషన్ అయితే తీసుకున్నాను. అదేంటి అనేది నేను ముందు ముందు వీడియోస్లో చెప్తానన్నమాట. ఇక నుంచి మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో మీ బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా నాకు కావాలి. సో నేనైతే ఒక అంటే పెద్ద అంటే నేను నాకంటూ ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టాలంటే నేను ఒక అంటే నా ఓన్గా నేను ఇంతవరకు ఖర్చు పెట్టింది అయితే లేదన్నమాట. ఇప్పుడు కూడా బావ అంటే ఉంటాడు, నేను ఏదైనా కూడా బావని అడిగే తీసుకుంటాను. కాకపోతే అలాంటి దాన్ని నేను ఇప్పుడు లక్షల్లో పెట్టి నేనైతే ఒకటి ముందడుగైతే అంటే ఒక పెద్ద డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. లక్షల్లో ఉంటుంది నేను తీసుకున్న దానికైతే. సో అదేంటి అనేది అయితే నేను ముందు వీడియోస్లో పెడతాను. ఇంకా మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఇంకా ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో అప్డేట్ ఏంటి అంటే నేనైతే లక్షల్లో పెట్టి ఒక పెద్ద స్టెప్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఈ డెసిషన్ అయితే నేను కోపంతోనే తీసుకున్నాను. కాకపోతే తర్వాత ఆలోచించి అందరినీ కనుక్కొని నాకు తెలిసిన వాళ్ళను, అమ్మ వాళ్ళను, బావని, అలాగే తమ్ముళ్ళని అందరి కూడా కనుక్కున్న తర్వాత నేనైతే ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు సపోర్ట్ లేదు. తర్వాత ఆలోచించిన తర్వాత ఇదైతే నేను ఓన్గా తీసుకునే డెసిషన్ కూడా కాదు. అందుకోసమే అందరినీ అడిగి అలాగే అందరినీ తెలుసుకొని ఎలా ఉంటుంది ఏంటి అని కూడా కనుక్కొని నేను చాలా ఆలోచించిన తర్వాతే ఇంకా ఇలా స్టెప్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇంకా తెలియకుండా పెట్టేదైతే కాదు. ఎందుకంటే మనం ఒక డ్రెస్ కొంటేనే ఒక 1000 2000 పెడితేనే మనం ఆలోచించి ఆలోచించి మనమైతే తీసుకుంటాము. మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మళ్ళీ రిటర్న్ పోతుందా లేదా అని ఒకటికి 10 సార్లు అయితే చెక్ చేసుకొని అలా మనమైతే చేస్తూ ఉంటాం కదా. ఇంకా అలాంటిది నేను ఓన్గా చేయడానికి అయితే లేదనమాట. అందుకే నేను అందరినీ ఫస్ట్ అందరికీ మా అత్తమ్మ వాళ్ళకి, బావకి, అలాగే అమ్మ వాళ్ళకి, ఆడపడుచు వాళ్ళకి అందరినీ కూడా కనుక్కున్నాను. నాకు దాని గురించి కూడా పెద్దగా తెలియదు కాబట్టి అందరినీ కనుక్కొని నేనైతే ఇంకా నిర్ణయం అయితే తీసుకున్నాను. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇంకా దేవుడి దయ వల్ల కూడా ఇది తొందరగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు ఇప్పుడు చాలా అవసరం. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే తప్పకుండా ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ కూడా నేను టైటిల్లో ఇస్తాను, శృతి వరంగల్ అనే ఉంటుంది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా. సో తప్పకుండా ఫాలో చేయండి. సో మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అనమాట. ఇంకా మీ సపోర్ట్ తోటి అలాగే దేవుడి దయతోటి ఇంకా తొందరగా సక్సెస్ అవ్వాలి. నేనైతే ఎఫర్ట్ పెట్టడానికి అయితే ఖచ్చితంగా ఎఫర్ట్ అయితే పెడతాను. 100కి 200% అయితే ఎఫర్ట్ తప్పకుండా పెడతాను. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ అలాంటిది అనమాట.
ఎప్పటికైనా ఇలాంటి స్టెప్ వేయకపోతే ఇంకా ఇలానే ఉంటుందని చెప్పేసి నేను ఇది ఒక పెద్ద స్టెప్ అయితే వేస్తున్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే మా అమ్మ వాళ్ళతో మాట్లాడాను అనమాట. మా అమ్మ వాళ్ళతోటి మాట్లాడితేనే ఇంకా అమ్మ వాళ్ళు ఎటైనా సరే ఏం కాదు చెయ్యి అని చెప్పేసి నాకైతే కొంచెం ధైర్యం చెప్పారనమాట. అలాగే ఇంకా తర్వాత బావతో కూడా మాట్లాడారు. ఇంకా బావ అమ్మ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇంకా బావ కూడా ఓకే అని చెప్పేసి అన్నాడనమాట. ఇంకా అమ్మ వాళ్ళు ఎంకరేజ్మెంట్ సపోర్టు, అలాగే బావ ఎంకరేజ్మెంట్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. అలాగే మీ సపోర్ట్ కూడా కావాలి నాకు. ఇంకా సో ఇంకా మీతో ఎన్నో మాట్లాడాలి అనుకున్నాను, కానీ ఈ వీడియో స్టార్ట్ చేయడంతో ఏమైతే గుర్తు రావట్లేదు అనమాట. అంటే నాకు ఈ వీడియో ఎప్పుడు పెడతానో తెలీదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ Mother's Day, happy Mother's Day. నేను ఇది షూట్ చేయడానికి ఇది ఒక గుర్తులాగా ఉంటుంది. మదర్స్ డే రోజు మనం వీడియో తీసుకొని ఇలా నేను ఒక అప్డేట్ ఇస్తే తొందరలో సక్సెస్ అవుతానని చెప్పేసి ఇంకా నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంకా నేనైతే పెద్ద అంటే నా లైఫ్లోనే పెద్ద డెసిషన్ అనమాట ఇది. నేను ఎప్పుడు కూడా అసలు 1000కి మించి చెప్తున్నాను కదా, స్టార్టింగ్లోనే చెప్పాను, 1000కి మించి అసలు 1000 కూడా నా ఓన్గా నేను ఎప్పుడూ ఖర్చు పెట్టలేదు. అలాంటిది లక్షల్లో ఖర్చు పెట్టి నేనైతే ఒక పెద్ద స్టెప్ అయితే వేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే తప్పకుండా కావాలి. మీ సపోర్ట్ ఉంటే నేను తొందరగా సక్సెస్ అవుతాను. అలాగే బావా ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా తొందరగా సక్సెస్ అవుతాను. అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు తప్పకుండా కావాలి. సో ఇంకా ఈ చిన్న అప్డేట్ అయితే మీకు ఇద్దామని చెప్పేసి నేను వీడియో చేశాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, అలాగే మీరేమనుకుంటున్నారు అనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు నేను ఏం చేస్తున్నాను, దేనికి లక్షల్లో పెట్టి ఏం చేస్తున్నా అనేది కూడా నేను ముందు వీడియోలో పెడతానన్నమాట. ఎందుకంటే ఇప్పుడే ఇంకా ఇప్పుడిప్పుడే కదా, కొంచెం ఒక 2-3 డేస్ పడుతుంది ఫుల్ వీడియో చేయడానికి. అసలు నేను ఏం పెడుతున్నాను, ఏం తీసుకుంటున్నాను, ఎన్ని లక్షలు పెడుతున్నాను అనేది కూడా నేను ఫ్యూచర్ వీడియోలో నేనైతే పెడతాను. సో తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా నన్ను నమ్మైతే అమ్మ వాళ్ళు ఫస్ట్ ఎంకరేజ్ చేశారనమాట. ఇంకా నన్ను నమ్మినందుకు నేను ఈ మాటని ఇలానే నిలబెట్టుకోవాలి, అలాగే ఇంకా తొందరగా సక్సెస్ అవ్వాలి. అలాగే బావ వద్దు అన్నాడు ఫస్ట్లో, కాకపోతే తనని కూడా కొంచెం మాట్లాడి ఒప్పుకునే విధంగా చేశామన్నమాట. ఇంకా తను కూడా ఓకే అన్నాడు. తను ఒప్పుకున్నందుకు నేను తొందరగా సక్సెస్ అవుతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సంతోషించేది బావే అనమాట. ఎందుకంటే ఫస్ట్ పెట్టడానికి చాలా అంటే చాలా ఆలోచించాడనమాట. ఎందుకంటే ఇంత మనీ ఇన్వెస్ట్ అంటే నా గురించి పెట్టడం అయితే ఇదే అనమాట. అందుకే కొంచెం చాలా ఆలోచించి అందరినీ కనుక్కున్న తర్వాతే ఒక 1 వీక్ అలా ఆలోచించిన తర్వాత ఈ స్టెప్ అయితే వేసామన్నమాట. అందుకే ఇంకా వాళ్ళ ఒపీనియన్ అయితే నేను సక్సెస్ చేయాలి, అలాగే నా నమ్మకాన్ని కూడా నిలబెట్టుకోవాలని చెప్పేసి ఇంకా ఇలా స్టెప్ అయితే వేస్తున్నాను. సో తొందరలో సక్సెస్ అవ్వాలి, మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే చాలా చాలా అంటే చాలా చెప్పాలని మనసులో అనుకున్నాను, కానీ అసలు నాకు టెన్షన్ అవుతుంది అనమాట. ఇంకా రేపే స్టార్ట్ అనమాట, అంటే నేను చేయబోయేది. సో ఇంకా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అలాగే వీడియోస్ కూడా మంచి మంచివి వస్తాయి. వీడియోస్ కూడా తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే కనుక వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే ఈ వీడియోస్ అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతాయి అన్నమాట. సో ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. So okay friends.